Hi friends, welcome to my channel. Karthikadeepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న గురించి సుమిత్రకు తెలిసేలాగా చేసిన కాశీ. ఇందుకు అసలు జ్యోత్స్న గురించి సుమిత్రకు కాశీ ఏం చెప్పాడు? షాక్లో జ్యోత్స్న పారిజాతం. అసలు పారిజాతం ఎందుకు షాక్ అయింది? మరి జ్యోత్స్న గురించి తెలుసుకున్న సుమిత్ర జ్యోత్స్నని ఏం చేయబోతుంది? దీపక్ క్షమాపణ చెప్పబోతుందా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే చిన్నప్పుడు తనని కాపాడిన ప్రాణదాత దీపే అని నిజం తెలిసినా సరే కార్తీక్ మాత్రం దీపకి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదని చెప్పేసి అనుకుంటాడు కార్తీక్. దీపే ఎలాగైనా సరే తనే నాతో చెప్పేలాగా చేస్తానని చెప్పేసి కార్తీక్ అయితే తన మనసులో అనుకుంటాడు. నువ్వు బయటపడవని అర్థమైంది దీప, మరి నేనెందుకు బయటపడాలి? నువ్వు నాతో దాగుడు మూతలు ఆడినట్టు నేను నీతో దాగుడు మూతలు ఆడతాను. చూడు దీప, నీ అంతట నువ్వే బయటపడేలాగా చేస్తాను. నీ అంతట నువ్వే నేను మీ ప్రాణదాతను కార్తీక్ బాబు అని నేను చెప్పేలాగా ఖచ్చితంగా చేస్తాను. నాలో నువ్వు ఇక నుంచి కొత్త కార్తీక్ని చూస్తావు, నేనేంటో నీకు చూపిస్తానని చెప్పేసి అంటూ తన దగ్గర ఉన్న లాకెట్ని చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాడు కార్తీక్. ఇక మరోవైపు జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది, చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు దీప తనను కొట్టిన తీరు, ఇచ్చిన వార్నింగ్ను అవన్నింటినీ కూడా గుర్తు చేసుకుని జ్యోత్స్న చాలా కంగారు పడుతూ ఉంటుంది. చూస్తే దీపేమో ఆధారాలు తెస్తాను, ఎలాగైనా సరే నిన్ను మాత్రం వదిలిపెట్టనని చెప్పేసి దీప ఇచ్చిన హెచ్చరిక గురించి చాలా భయపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఒకవేళ కనుక దీపకి ఆధారాలు దొరికితే దీప కాదు మా మమ్మీని కొట్టి పోలీసులకు నన్ను అప్పగించేలా ఉంది, నేనేం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి అంటూ తన మనసులో అనుకుంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఇంతలో పారిజాతం అయితే అక్కడికి వస్తుంది. తప్పు చేసిన దానిలా ఇలా కూర్చున్నావేంటి అని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని. చూడు జ్యోత్స్న, నిజానికి అసలు దీపకు మీ మమ్మీ చాలానే గట్టిగానే బుద్ధి చెప్పింది. దీప సుమిత్ర ఇద్దరు కూడా ఒకేలాంటి వారని ప్రశాంతంగా ఉన్నా సరే పైకి మాత్రం చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ తిరగబడితే మాత్రం ఇద్దరు కూడా పోలే రమ్మలే అని చెప్పేసి అంటుంది పారిజాతం. ఇక మాటలు విన్న జ్యోత్స్న అయితే పోలికలు కూతురికి రాకుండా ఇంకెవరికి వస్తాయని చెప్పేసి అంటూ తన మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఆధారాలు తెస్తానని దీప పోయింది కదా, నువ్వేమైనా చేస్తేనే కదా ఆధారాలు దొరకడానికని పారిజాతం అయితే అంటుంది. చేశాను అని జ్యోత్స్న అయితే చెప్తుంది. మాటలు విని షాక్ అయిన పారిజాతం నువ్వేం చేశావని చెప్పేసి అడుగుతుంది. ఇంటికి వచ్చి దీప చెప్పిందంతా నిజమే గ్రాని అని జ్యోత్స్న అంటుంది. దీప సౌరపై దాడి చేయించానని చెప్పేస్తుంది. ఇక దీంతో పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పేసి అంటూ జ్యోత్స్న అలా చూస్తూ ఉంటుంది. కానీ ఆధారాలు మాత్రం అసలు దొరకవు అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. నువ్వేం చేస్తున్నావే ఇప్పుడు, నువ్వు అసలు దాని కూతురు జోలికి నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే అరుస్తుంది జ్యోత్స్న మీద. ఇక మాటలకు జ్యోత్స్నకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఈ ఇంట్లో దీప నా స్థానాన్ని ఆక్రమిస్తుంటే చూస్తుంటానా ఏంటి, అందుకే తల్లి కూతుర్లని ఇద్దరిని కూడా లేపేయాలని అనుకున్నా, కానీ బావొచ్చి వాళ్ళిద్దరిని సేవ్ చేశాడని జ్యోత్స్న అంటే ఆ మాటలకు పారిజాతం ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. దీపే ఇంటి వారసురాలు అనేలా నోరు జారుతుంది. ఇక మాటలకు షాక్ అయిన పారిజాతం నువ్వు అసలు ఇందాక ఏమన్నావేని చెప్పేసి అడుగుతుంది. జ్యోత్స్న అయితే అయ్యో మళ్ళీ నోరు జారానా అని తన మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఆ ఇంట్లో కార్తీక్ పక్కన భారీగా ఆ స్థానం నాదే కదా కానీ అంటూ కవర్ చేసి మాట్లాడుతుంది జ్యోత్స్న.
చంపడం ఏంటి అని చెప్పేసి అంటుంది పారిజాతం. వాళ్ళు అసలు ఎదగడం, సంతోషంగా ఉండటం తనకు అసలు నచ్చడం లేదని, దీప పక్కనే ఉంటే బావ ఎప్పుడు జీరోగానే ఉండాలని జ్యోత్స్న అంటుంది. వదిలేస్తే బావను దీప గెలిపిస్తుంది గ్రాని, అందుకే చంపాలనుకున్నాను జ్యోత్స్న అయితే చెప్పేస్తుంది. ఇప్పుడు జ్యోత్స్న ఇవన్నీ నువ్వు పక్కన పెట్టేసే, నువ్వు అసలు ముందు మీ బావ కార్తిక్ని వదిలేయాలనే వాడి మీద ఉన్న ఆశలన్నీ కూడా నువ్వు వదిలేసుకోవాలని చెప్పేసి అంటే జ్యోత్స్నతో పారిజాతం అయితే అంటుంది. ఇప్పుడు జ్యోత్స్న కార్తిక్ నెట్టి పరిస్థితుల్లోనూ ఆ దీప అస్సలు వదిలిపెట్టదు. దీపకు ఏ ఆధారాలు దొరకవని జ్యోత్స్న అంటుంది. ముందు వేరే పెళ్లి చేసుకోవాలని, ఆస్తి అంతా నీ పేరైనా రాస్తారని పారిజాతం అయితే నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్నకి. అసలు దీప ఎక్కడ అసలైన వారసురాలు అని తెలుస్తుందా? నేను అసలు నా జీవితం ఎక్కడ రోడ్డున పడిపోతుందని నాకు చాలా భయంగా ఉంది అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ముందు నేను అసలు నన్ను నేను కాపాడుకునేందుకు ఏదైనా చేస్తాను. దీపని ఏదైనా చేసే వరకు దాసుకు గతం గుర్తు రాకూడదు, అసలు దాసు ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే ఆలోచిస్తుంది. ఇక మరోవైపు కార్తిక్ అయితే ఒక ఖరీదైన చొక్కానే ఇస్తుంది దీప. దీప అంత ప్రేమగా షర్ట్ ఇవ్వడంతో కార్తీక్ అయితే దీపే స్వయంగా షర్ట్ కొని తీసుకురావడంతో ఆ షర్ట్ అయితే కార్తీక్ అయితే వేసుకుంటాడు. నా శ్రీమతి గారు ప్రేమగా అందమైన షర్ట్ కానుకగా నాకు ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది, నువ్వు ప్రేమగా ఇచ్చావు కాబట్టి షర్ట్ నేను ఖచ్చితంగా వేసుకుంటాను దీప, చాలా thanks అని చెప్పేసి అంటూ కార్తీక్ అలానే దీప ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉంటూ వస్తారు. వారి మధ్య నిదానంగా భార్యాభర్తల బంధం అయితే మొదలవుతూ వస్తుంది. ఇక మరోవైపు చూసుకుంటే కాశీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నాన్న ఎందుకు ఈ పరిస్థితులకు వచ్చాడు, ఈ పరిస్థితులకు రావడానికి కారణం ఎవరు? రోజు పేపర్ మీద అలా రాశాడు, వాటన్నిటిని కూడా చూస్తూ ఉంటాడు. మరోసారి బొమ్మ గీస్తాడు. ఎందుకు నాన్న దీపం బొమ్మేశాడు, సార్ మళ్ళీ ఏం రాశాడు, ఎలా తెలుసుకోవాలి, నాన్న ఏదో చెప్పాలనుకుంటున్నాడు, అది తెలిస్తేనే కానీ నాన్న ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో తెలుస్తుంది కానీ అంటూ కాశీ అయితే ఆలోచిస్తూ దాసు దగ్గరికి అయితే వస్తాడు. దాసు పక్కనే కూర్చొని చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న, నువ్వెందుకు అసలు ఈ పరిస్థితికి ఇలా వచ్చావు, నువ్వు ఇలా రావడానికి కారణం ఎవరు, నిన్ను కొట్టింది ఎవరు, నువ్వు మాకు ఏదో చెప్పాలి అనుకుంటున్నావు, నాకు అర్థమైంది, కానీ నువ్వు చెప్పే విధానం పట్ల మేము క్లారిటీగా ఏంటో తెలుసుకోలేకపోతున్నాము. నువ్వు మాకు 2 క్లూస్ ఇచ్చావు, మూడోది నువ్వు ఏదన్నా క్లూ ఇస్తే దాన్ని బట్టి మేము నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము, ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ కాశీ అయితే దాసు పక్కన కూర్చొని దాసును చూస్తూ ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ కిందలో టేబుల్ మీద పేపర్ అయితే కనిపిస్తూ ఉంటుంది, గాలికి ఎగురుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ పేపర్ ఏంటా అని చెప్పేసి అంటూ కాశీ తీసుకుంటాడు. మళ్ళీ ఈసారి నాన్న ఈ పేపర్ లో ఏం రాశాడు అని అనుకుంటూ ఆ పేపర్ ని చూస్తాడు. ఇంతలో ఆ పేపర్ లో అయితే జ్యోత్స్న బొమ్మ గీసుంటుంది. ఒక్కసారికి జ్యోత్స్న బొమ్మను చూసి కాశీ అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు జ్యోత్స్న బొమ్మ గీసాడేంటి నాన్న అంటే ఆ రోజు ఆ పేపర్ లో రాసింది కొట్టారు, చంపారు, వారసురాలు అని చెప్పేసి ఏదోదో రాశాడు. తర్వాత దీపం బొమ్మను గీశాడు. ఇప్పుడు చూస్తే జ్యోత్స్న బొమ్మను గీశాడు. అంటే దీన్ని బట్టి కనుక చూసుకున్నట్లయితే జ్యోత్స్న డాడీని చంపే ప్రయత్నం చేసిందా అంటే నాన్నను కొట్టి ఈ పరిస్థితికి రావడానికి కారణం జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు కాశీ. ఇంతలో కాశీ దగ్గరికి తన భార్య అయితే వస్తుంది. ఏమైంది కాశీ, ఎందుకంత టెన్షన్ గా ఉన్నావు అని చెప్పేసి అంటూ తన చేతిలో ఉన్న పేపర్ అయితే తీసుకుంటుంది. ఏంటి ఒకసారి ఈ పేపర్ నాకు ఇవ్వు, ఇందులో ఏం రాశారు మళ్ళీ మావయ్య గారు, దీని ద్వారా ఈసారి మనం అసలు ఎవరు ఆ హంతకుల్ని పట్టుకునే ప్రయత్నం చేయగలమా అని చెప్పేసి అంటూ ఆ పేపర్ ని చూస్తుంది. ఇక ఇంతలో ఆ పేపర్ లో అయితే జ్యోత్స్న బొమ్మ ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కాశీ ఇందులో జ్యోత్స్న బొమ్మ గీశాడంటే మావయ్య గారు అంటే మావయ్య గారిని కొట్టింది జ్యోత్స్న అని చెప్పేసి అంటూ కాశీ అలానే ఇద్దరు కూడా తన భార్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మా స్వప్న నాకు కూడా తెలియడం లేదు. నాన్న గీసిన ఆధారాలను బట్టి కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా జ్యోత్స్న నాన్నని కొట్టే ఉంటుంది. నాన్న ఇచ్చిన ఈ ప్రూఫ్స్ని బట్టి మనం జ్యోత్స్న నిజంగా నాన్నని కొట్టిందని చెప్పేసి మనం అందరి ముందు ప్రూఫ్ చేయలేము. నాన్న స్పృహలోకి వచ్చి నిజం చెప్తే గానీ మనం అందరి ముందు బయట పెట్టలేము. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా ఆలోచిస్తారు. ఈ విషయం మనం ఎలాగైనా సరే పెద్దమ్మకు ఒకసారి చూపిస్తే పెద్దమ్మకి తెలిసేలాగా చేసి మామయ్య గారిని కొట్టింది జ్యోత్స్నేనా లేకపోతే కాదా అని మనకైతే ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా ఆలోచిస్తారు. మరుసటి రోజు సుమిత్రను కలవడానికి ఇద్దరు కూడా గుడికైతే వస్తారు. ఇంతలో సుమిత్ర అయితే జ్యోత్స్నకు ఆరోగ్యం బాగోలేదని గుడికి వెళ్ళి ఒకసారి పూజ చేయిద్దామని చెప్పేసి అంటే సుమిత్ర అయితే గుడికి వస్తుంది. ఇక గుడికి వచ్చిన సుమిత్రను అయితే కాశీ అలానే స్వప్న ఇద్దరు కూడా కలుస్తారు. పెద్దమ్మ, మేము మీతో మాట్లాడాలి, ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాము. కాశీ దేని గురించి మాట్లాడాలి అనుకుంటున్నారు, ఎందుకు ఇలా వచ్చారని చెప్పేసి అంటూ సుమిత్ర అయితే ఇద్దరిని అడుగుతుంది. ఒకసారి ఈ ఫొటోస్ ని వీటన్నిటి కూడా మీరే చూడండి అని చెప్పేసి అంటూ దాసు రాసిన ఆ పేపర్స్ అన్నిటినీ కూడా సుమిత్రకైతే చూపిస్తుంది. ఇక ఆ పేపర్స్ అన్నిటినీ కూడా చూసి సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే దాసును కొట్టింది నా కూతురేనని చెప్పేసి అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. అలానే దీపం మీద కూడా హత్య ప్రయత్నం చేసింది జ్యోత్స్న అని అనుమానం అయితే వస్తుంది సుమిత్రకి. రెండు పెద్దమ్మ, నిజానికి అసలు నాన్నని కొట్టి ఈ పరిస్థితికి తీసుకుని వచ్చింది జ్యోత్స్న అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే నాన్న చూస్తే ఇటు జ్యోత్స్న బొమ్మ గీశాడు కాబట్టి ఖచ్చితంగా జ్యోత్స్న ఈ పని చేసి ఉంటుంది అని చెప్పేసి నాన్న అనుకుంటున్నాడు. ఒకవేళ స్పృహలోకి వచ్చి నాన్న కల్లారా చూసి నిజం చెప్తేనే గానీ మనం దాన్ని నమ్మలేము అని మీరు ఒకసారి అక్కతో ప్రేమగా మాట్లాడి అక్క ఇదంతా చేసిందా లేదా అని మీరే ఎలాగైనా కనుక్కోండి. ఒకవేళ కనుక జ్యోత్స్నకి ఈ పని చేసి ఉంటుందని కనుక తెలిస్తే నేను మాత్రం జ్యోత్స్నక్కని అసలు వదిలిపెట్టను, ఖచ్చితంగా జైలుకు పంపిస్తానని చెప్పేసి అంటూ కాశీ అనడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన karthikadeepam serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఎలా జరగని చెప్పేసి మరితో కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ karthikadeepam serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.